రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ, రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ రాధమ్మ, పాలే తెలుపమ్మ నీళ్ళే నలుపమ్మ గోపెమ్మ, ముక్కు మీద తీపి కోపాల ముగ కళ్ళ తేనె దీపాల, గంగోలి సందులో గజ్జల గోల, బెంగాలీ చిందులో మిర్చి మసాలా, వేడెక్కి ఉన్నదిరా వెన్నెల బాల, మేడెక్కి దిగదురా మేఘమాల. రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ రాధమ్మ, పాలే తెలుపమ్మ నీళ్ళే నలుపమ్మ గోపెమ్మ, ముక్కు మీద తీపి కోపాల ముగ కళ్ళ తేనె దీపాల, గంగోలి సందులో గజ్జల గోల, బెంగాలీ చిందులో మిర్చి మసాలా, వేడెక్కి ఉన్నదిరా వెన్నెల బాల.